హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం జార్జెట్ మెటీరియల్లో చూడబోతున్నామండి. దివాళీ అన్ని కూడా సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత అందరూ ఫ్రీగా ఉండుంటారు అని ఈ రోజు ఒక చిన్న వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాము. జార్జెట్ మెటీరియల్లో ఇంకా అందరికీ ఇప్పుడప్పుడే ఫెస్టివల్ సీజన్ కాదు కాబట్టి ఫెస్టివల్ కలెక్షన్ అయితే అవసరం లేదు. ఇంకా రోజువారీ చీరలే మీ అందరికీ నచ్చుతాయి కాబట్టి నేను ఈ రోజు జార్జెట్ మెటీరియల్లో చూపించబోతున్నాను అనమాట. క్వాంటిటీ ఒకసారి చూపించమా ఎన్ని ఉన్నాయి అనేది. దగ్గర దగ్గరగా ఒక 60 to 70 saris అండి. మొత్తం కవర్స్ లో నుంచి తీపించేసాను, కవర్స్ లో వచ్చాయి అన్నమాట శారీస్ అన్ని కూడా. మీకు క్లియర్ గా అంటే క్లారిటీగా ఉంటది, కవర్ లో పెడితే దానికి షైనింగ్ కనపడుతుంది కానీ ఒరిజినల్ కలర్ అనేది కనిపించదు అని చెప్పేసి నేను తీపించాను. అయితే నేను కూడా ఒక శారీ అయితే కట్టుకున్నాను. చక్కగా ఈ రోజు నుంచి వీడియోస్ రెగ్యులర్ గా వస్తూ ఉంటాయి. Anshu Tuffy sarees and daily wear sarees 2 channels లో కూడా శారీస్ వీడియోస్ వస్తూ ఉంటాయి, చూడండి. ఓకే, అలాగే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఏది కూడా ఆర్డర్ చేసుకోవద్దు. ఒక్కసారి తెలుగులోనే పెట్టాం కాబట్టి చూడండి. ప్రజెంట్ అయితే మాత్రం మనకి పోస్టల్ సర్వీస్ లేదు, ఓన్లీ డిటిడిసి సర్వీస్ మాత్రమే ఉంది. కాబట్టి దయచేసి ఇన్ కేస్ మీది పోస్టల్ అయితే కనుక నియర్ బై డిటిడిసి ఇచ్చారనుకోండి, అక్కడికి మేము మీకు కొరియర్ చేస్తాము, వాళ్ళు మీకు కాల్ చేస్తారు, వెళ్ళి తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఉంది కదా, అది క్లియర్ గా నుంచుని మీకు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేయండి. సిస్టర్ ఒకసారి శారీ ఎలా ఉంది అనేది చూసుకోండి, మీకు ఐడియా వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంటుంది. చిట్టి చిట్టి పూలతో కలర్ఫుల్ గా డిజైన్ చేశారు శారీ అంతా కూడా. అలాగే ఈ శారీలో మనకు వచ్చినటువంటి పళ్ళు ఇది అన్నమాట. చాలా కలర్ఫుల్ గా ఉంది, చాలా బ్రైట్ గా ఉంది. కలర్ వచ్చేసి మనకి మరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. దీనికి ఇంకొంచెం డార్క్ కలర్ కాంబినేషన్ తో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు ఇలా. దీనికి సెల్ఫ్ అంటే బ్లాక్ కలర్ లో వచ్చేలాగా maroon red and black mixed లాగా మనకి ఇక్కడ బ్లౌజ్ అయితే వచ్చింది. శారీ కూడా ఒక్కసారి ఇలా పెట్టి చూపిస్తాను. డిజైన్ అంతా కూడా మీకు చక్కగా హైలైట్ అవుతూ అసలు ఏం డిజైన్ వచ్చింది అనేది మీకు ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది. ఓకే, చాలా బాగుంది కదా, మీకు తప్పకుండా తీసుకుంటారు అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది క్వాంటిటీ వచ్చేసరికి ఒక 60 to 70 saris మాత్రమే మన దగ్గర ఉన్నాయి, ఇంకా లేవు కాబట్టి కొంచెం ఫాస్ట్ గా ఆర్డర్ చేసుకోండి. డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా శారీస్ ఆర్డర్ చేసుకోవద్దు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్ కి ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే, డైరెక్ట్ గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా 1 or 2 days లో మేము కమెంట్ సెక్షన్ కూడా ఆఫ్ చేసేస్తున్నాం. మీ అందరికీ చెప్పి చేయాలి అన్న ఉద్దేశంతో నేను ముందుగానే మీకు ఇన్ఫార్మ్ చేస్తున్నాను. Love you all, thank you.